కాంగ్రెస్.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
రాష్ట్రానికి మన కాంగ్రెస్ పార్టీ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే మన ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు కాకముందే మనకు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. నిజంగా ఇన్ని రోజుల నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా ఇప్పటి వరకు అన్ని బడ్జెట్లు మనం చూసుకుంటే రాష్ట్రం వచ్చిన రెండు నెలల్లోనే ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టిందంటే అది కేవలం మన ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే. నిజానికి చాలా గ్రేట్. ఈ బడ్జెట్లో ప్రతి ఒక్క వర్గానికి, ప్రతి ఒక్క కులానికి, అన్ని వర్గాలకు విద్యార్థుల నుంచి మొదలుకుంటే ఇరిగేషన్ అన్ని ప్రతి శాఖలు, ఏ శాఖలు ఉన్న అన్ని శాఖలు సమానంగా ఎక్కడ పక్షపాతం వహించకుండా ఇన్ని పథకాలు ఒకటే పారికి అమలయ్యే విధంగా చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞత చెప్పదలుచుకున్నాం మా రేవంత్ రెడ్డి గారికి. అట్లాగే ఇలాంటి రాష్ట్రం ఏర్పడి అధికారం వచ్చిన రెండు నెలలైనానే నాలుగు పథకాలను అమలు చేయడం అనేది కూడా నిజానికి చాలా గ్రేట్.
నాలుగు నాలుగు స్కీమ్లు స్టార్ట్.
ఎందుకంటే పది సంవత్సరాల నుండి కూడా ఒక్క హామీని అమలు చేయని ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ అధికారం వచ్చిన రెండు నెలల్లోనే ఇన్ని పథకాలు అమలు చేసి బడ్జెట్ ప్రవేశపెట్టడం అనేది నిజంగా అందరికీ సంతోషం. రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని అందరి అభిప్రాయం ఇప్పుడు జనాలు మాట్లాడుతూ ఉన్నారు. రా రాష్ట్రం ఇన్ని రోజుల తర్వాత సుభిక్షంగా ఉందని. అట్లాగే రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో అత్యధికంగా మనం పది పదిహేడుకు పదిహేడు పదిహేడుకు పదిహేడు ఎంపీ స్థానాలు గెలిపించి శ్రీమతి సోనియా గాంధీ మన తెలంగాణ తల్లి గారికి గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పదిహేడుకు పదిహేడు సీట్లు మనమే గెలుస్తాం కానీ.
అట్లాగే రాష్ట్రంలో నాడెప్పటికీ కేసీఆర్ గారు అనేది గొర్రె గొత్కే తోకలో ఉంటుంది, గడ్లే ఉంటుంది, గింతే ఉంటుంది అని ప్రతి సందర్భంలో కాంగ్రెస్ని హేళన చేసేది. ఇవాళ కూడా మేము మేము సగర్వంగా చెప్పుకో చెప్పుకుంటా ఉన్నాం. ఎందుకంటే గొర్రె గొత్తుకే ఏడుంటుంది, టీఆర్ఎస్ ఈడుంటుంది, ఆడుంటుంది, అది ఎక్కడా లేదు. బీఆర్ఎస్కు ఓటేస్తే అది నోటాకేసినట్టు అవుతుంది. ఇంకొకటి అదే విధంగా బీజేపీకి కూడా ఓటేస్తే కూడా ఇండైరెక్ట్గా బీఆర్ఎస్ బీజేపీ పొత్తులో ఉన్నాయి కాబట్టి కంపల్సరీ అది వాళ్ళకే పోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్క కార్యకర్త నుంచి మొదలుకొని ప్రతి ఒక్క వ్యక్తి, ఓటరున్న ప్రతి వ్యక్తి కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అత్యధికంగా మెజార్టీతో గెలిపించి పార్లమెంట్లో గెలిపించి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.